ఆమె రెండు చేతుల జోడించగానే వెంటనే సమ్ సెకండ్స్ లోపల ఆయన వచ్చి వస్త్రాన్ని ఇచ్చాడు. ఆయన చీర ఇచ్చే సంగతి ఎవ్వలకు కూడా తెలియదు, ద్రౌపది దేవికి తెలియదు, కురుసభలో ఉన్నటువంటి ఒక ఎవ్వలకు కూడా తెలియదు. కేవలం పరమాత్ముడికి ఒక్కొరికి తెలుసు, ద్రౌపది దేవికి మాత్రమే తెలుసు. ద్రౌపది దేవి తిరుగుతూనే ఉంటుంది, దుశ్శాసనం లాగుతూనే ఉంటాడు. అసలు ఆ చీర ఎక్కడికి వెళ్ళొస్తున్నది మనకు తెలియదు. ఎవరు ఇస్తున్నారు? అది పరమాత్ముడు ఇస్తున్నాడు. కాబట్టి ధర్మాన్ని రక్షించడానికి ఆయన ఏ రూపంలో పడైనా కానీ వచ్చి రక్షిస్తాడు. అది మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. భగవంతుడు వచ్చి, కృష్ణుడు వెంకటేశ్వర స్వామి వచ్చి నేను ధర్మాన్ని రక్షించడానికి వచ్చినా మీతో చెప్తాడా? అలా చెప్పడు. ఎట్లా వస్తాడు అని అంటే ఒక స్నేహితుని రూపంలో రావచ్చు, ఒక అధికారి రూపంలో రావచ్చు, ఒక రాజకీయ నాయకుల రూపంలో రావచ్చు, ఒక ఉన్నతమైనటువంటి ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, ఒక గురువు రూపంలో రావచ్చు, ఒక సాధువు రూపంలో రావచ్చు. ఏ రూపంలో వచ్చైనా కానీ ఆయన ధర్మాన్ని కాపాడడానికి, భక్తులను రక్షించడానికి వస్తాడు. ఎలా వస్తాడు? అనేక రూపాల్లో తనకు తానే సృజించుకొని ధర్మాన్ని కాపాడడానికి వస్తాడు. అదే పరమాత్ముడు అంటే, అదే ధర్మం అంటే. అందుకొరకు ఈ నాలుగో అధ్యాయంలో చెప్పాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.